అందరికీ నమస్కారం. Welcome to our channel. మన దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రధాని మోదీ గారు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన ఇరవై విడతల డబ్బులను ఆల్రెడీ విడుదల చేశారు. మరి ఇరవై విడత ఇరవై విడతల కింద దాదాపు ఒక్కొక్క రైతుకు కూడా మనకు నలభై వేల రూపాయల వరకు కూడా ఇప్పటి వరకు కూడా జమ కావడం జరిగింది. మరి పీఎం కిసాన్ ఇరవై విడతను ఇప్పుడు తాజాగా రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయడం జరిగింది. మరి ఇరవై విడత రెండు వేల రూపాయలు విడుదలవుతున్నటువంటి నేపథ్యంలో మరి రైతులందరికీ కూడా మనకు ప్రభుత్వం కీలక ప్రకటన జారీ చేసి ఇరవై ఒకటో విడతకు సంబంధించినటువంటి అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి ఇరవై ఒకటో విడత కింద ఎవరికి డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు రావు, మరి ఇరవై ఒకటో విడత కింద మనకు డబ్బులు జమ అవుతాయా కావా అనే విషయాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. మరి ఇరవై ఒకటో విడత డబ్బులు రావాలంటే ఏం చేయాలనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ తెలియజేస్తాను. మరి ఇరవై ఒకటో విడత డబ్బులు మీకు వస్తాయా రావా అనేది మీరే స్వయంగా తెలుసుకునేటువంటి అవకాశం కూడా ఉంటుంది. మరి ఆ విషయాలన్నీ కూడా నేను తెలియజేస్తాను. అలాగే ఇరవై ఒకటో విడత ఎప్పుడు ఇస్తారు, మరి ఇప్పుడు కొత్తగా రైతులు అప్లై చేసుకోవడానికి అవకాశం ఉందా, మరి ఈకేవైసీ ఎలా చేసుకోవాలి, ఎన్పిసిఐ లింక్ ఎలా చేసుకోవాలి, ఇలా ప్రతి అప్డేట్ కూడా ఈ వీడియోలో మీకు క్లారిటీగా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఇలాంటి మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారం కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రధాని మోదీ గారు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి అనే పథకం ద్వారా విడతకు రెండు వేల రూపాయల చొప్పున మూడు విడతల్లో ఆరు వేల రూపాయలనైతే అందిస్తూ ఉన్నారు. మరి ఇప్పటి వరకు కూడా మనకు విడతకు రెండు వేల రూపాయల చొప్పున ఇరవై విడతలకు విడుదలను చేశారు. అంటే ఇరవై విడతను ఈ ఆగస్టు నెలలోనే విడుదల చేశారు. ఇప్పటికీ చాలామందికి ఇరవై విడత రెండు వేల రూపాయలు అయితే జమ అవుతూ ఉన్నాయి. మరి ఇరవై విడత రెండు వేల రూపాయలు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా ఇక్కడ కొన్ని విషయాలను గుర్తుపెట్టుకోవాలి. ఆల్రెడీ ఇరవై విడత డబ్బులు వేసినా కానీ ఇంకా జమ కానటువంటి రైతులు చాలామంది ఉన్నారు. మరి జమ కాకపోవడానికి కారణాలు అనేది కూడా మీరు తెలుసుకోవాలి. ఎందుకంటే ఈ జమ కాకపోవడానికి కూడా కొన్ని కారణాలను ప్రభుత్వం వెల్లడించింది. మరి eKYC problem, N P C I link problem, ఇట్లా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ చాలామంది రైతులకైతే ఉన్నాయన్నమాట. మరి ఈకేవైసీ అనేది లేకపోతే మనకు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఇక్కడ డబ్బులు జమ అయ్యేటువంటి పరిస్థితి అయితే లేదు. మరి ఈకేవైసీ అనేది ఖచ్చితంగా ఉండాలి. ఈకేవైసీ కనుక లేకపోతే మీకు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా డబ్బులు అయితే రావన్నమాట. మరి ఈకేవైసీ ఉందా లేదా అనేది మీరు ఇప్పుడు మరొకసారి చెక్ చేసుకోండి. ఎందుకంటే ఈకేవైసీ చాలా ప్రధానమైంది, చాలా ఇంపార్టెంట్ కూడా ఈకేవైసీ అనేది. మరి ఈకేవైసీ లేకపోతే మనకి ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా డబ్బులు అయితే జమ అయ్యే పరిస్థితి అయితే ఉండదు. మరి ఈకేవైసీ ఉందా లేదా అనేది చెక్ చేసుకోండి. మరి ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింక్, ఇప్పుడు ఇరవై విడత డబ్బులు పడుతున్నాయి కాబట్టి మరి ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింక్ కూడా లేకపోతే మీకు మళ్ళీ కూడా డబ్బులు జమ అయ్యేటువంటి పరిస్థితి అయితే లేదనమాట. మరి ఈకేవైసీ, ఎన్పిసిఐ లింక్ రెండు కూడా మీకు చాలా ఇంపార్టెంట్. మరి ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేది చెక్ చేసుకోండి. ఎన్పిసిఐ లింక్ లేకపోయినా కానీ మీకు ఇక్కడ డబ్బులు వచ్చే పరిస్థితి చాలా తక్కువగా ఉంటుంది. మరి ఖచ్చితంగా ఈకేవైసీ, ఎన్పిసిఐ లింక్ ఉందా లేదో చెక్ చేసుకుంటే మీకు ఈ పీఎం కిసాన్ ఇరవై విడత డబ్బులు వస్తాయా రావా అనేది మీకు తెలిసిపోతుంది అనమాట. మరి ఈ విధంగా మీకు ఇరవై విడత డబ్బులకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం క్లియర్గా మీకు అప్డేట్ అయితే తీసుకొచ్చింది కాబట్టి మరి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఇరవై విడతకు సంబంధించి మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కూడా అవన్నీ కూడా నేను ఇక్కడ క్లారిఫై చేస్తున్నాను కాబట్టి దాని ప్రకారం మీరు క్లారిటీగా ఈ యొక్క ఇరవై విడత డబ్బులు మీకు వస్తాయా రావా అనేది తెలుసుకోండి. మరి ఇరవై విడత కింద రెండు వేల రూపాయలు ఆల్రెడీ జమ అయ్యాయి కాబట్టి ఇక ఇరవై ఒకటో విడత గురించి మనం మాట్లాడుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంది. మరి ఇరవై ఒకటో విడత ఎవరికి వస్తుంది, ఎవరికి రాదని చూస్తే మనం గతంలో మాదిరిగానే ఇరవై ఒకటో విడత కూడా ఖచ్చితమైనటువంటి రూల్స్ని అయితే ఇక్కడ కేంద్ర ప్రభుత్వం కేటాయించడం జరిగింది. అంటే ఇరవై ఒకటో విడత కింద ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ఇరవై ఒకటో విడత కింద డబ్బులు రావాలి అంటే ఖచ్చితంగా ప్రతి రైతుకు కూడా మనం ముందు రూల్స్ మాదిరే ఈకేవైసీ అనేది ఉండాలి, అలాగే ఎన్పిసిఐ లింక్ ఉండాలి, అలాగే ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ ఉండాలి. మరి ఇవన్నీ కూడా ఉంటేనే మనకు ఇరవై ఒకటో విడత డబ్బులు వస్తాయి. మరి ఇరవై ఒకటో విడత వచ్చే నెలలో ఇచ్చేందుకు కేంద్ర ప్రభుత్వం కసరత్తులు అయితే మొదలుపెట్టింది. ఎందుకు అంటే మనకు ఈ యొక్క వచ్చే నెలలోనే ఎందుకు ఇస్తున్నారు ఇంత దగ్గరలో, మరి ఈ నెలలోనే కదా మనకు పీఎం కిసాన్ ఇరవై విడత వచ్చింది, మరి ఇరవై ఒకటో విడత అప్పుడే ఎట్లా ఇస్తారని చెప్పి మీరు అనుకోవచ్చు. కానీ ఇక్కడ కేంద్ర ప్రభుత్వం ఏం చెప్తుందంటే మనకు ఇరవై ఒకటో విడత డబ్బులు రావడానికి ప్రభుత్వం ఏం చేస్తుందంటే మనకి ఇక్కడ ఆదేశ స్పష్టమైనటువంటి ఆదేశాలు అయితే జారీ చేసింది. మరి ఇరవై ఒకటో విడత కింద రెండు వేల రూపాయలను మరొకసారి వేసేందుకు రైతులకు సిద్ధమైపోయింది. మరి ఇరవై ఒకటో విడత కింద రెండు వేల రూపాయలు రావాలి అంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా మనకు ఇప్పుడు ఏదైతే నేను చెప్పానో ముందుగా మీరు ఏం చేయాలంటే P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ జాబితాలో పేరు చెక్ చేసుకోవాలి. మరి P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి పేరు చెక్ చేసుకున్న తర్వాత అందులో నుంచి మీకు ఈ యొక్క పీఎం కిసాన్ ప్రకారం మీకు డబ్బులు వస్తాయా రావా అనేది మీరు తెలుసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉందన్నమాట. మరి ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది అయిపోయిన తర్వాత మీరు చేయాల్సినటువంటి పని ఏంటంటే ఆ లిస్ట్లో పేర్లు చెక్ చేసుకోవడం. మరి లిస్ట్లో పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోవాలి. ఈ లిస్ట్లో కనుక మీరు పేర్లు చెక్ చేసుకుంటే మీకు తప్పనిసరిగా ఈ యొక్క పీఎం కిసాన్ జాబితాలో మీ పేరు ఉందని కన్ఫర్మ్ అయితే మీకు ఈ యొక్క ఇరవై ఒకటో విడత చాలా ఈజీగా వచ్చేస్తుంది. మరి జాబితాలో పేరుందా లేదా అనేది కూడా చెక్ చేసుకోండి. ఇట్లా చెక్ చేసుకుంటేనే మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల తరపున ఈ పీఎం కిసాన్ డబ్బులు అయితే రావడం జరుగుతుంది. లేకపోతే మీకు ఈ పీఎం కిసాన్ డబ్బులు అయితే రాదు. మరి ఇవన్నీ కూడా ఇంపార్టెంట్ కాబట్టి ఈ విధంగా చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితేనే పొందవచ్చు. ఖచ్చితంగా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఎప్పటికప్పుడు మీకు కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన అప్డేట్స్ అన్నీ కూడా నేను మీకు అందిస్తూ ఉంటాను. తప్పకుండా ఇవన్నీ కూడా మీరు అప్డేట్ చేసుకుంటే దాని ప్రకారం మీకు ఇక్కడ డబ్బులు అనేది తీసుకోవచ్చు అనమాట. మరి ఎవరికి కూడా రైతులకు ఇబ్బంది పడాల్సినటువంటి పని అయితే లేదు. ఒకసారి చెక్ చేసుకోండి, లిస్ట్లో పేర్లు చూడండి. మరి అన్నీ కూడా ఉంటే కరెక్ట్గా ఉంటే మీకు డబ్బుల విడుదల అనేది అయిపోతుంది. మరి ఎవరు కూడా మిస్ అవ్వద్దు. తప్పకుండా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఖచ్చితంగా మీకు ఈ యొక్క డబ్బులు అయితే వస్తాయి, ఎటువంటి ఇబ్బంది లేదు. ఒకసారి చెక్ చేసుకోండి. పడుతూ ఉన్నాయి కాబట్టి ఎటువంటి ఇబ్బంది లేదనమాట. ఒకవేళ ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి యాభై లక్షల మందికి రైతులకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా రెండు పథకాల డబ్బులు వేయబోతున్నాయి. మరి ఏపీలో ఉన్న రైతులు ఇదే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. రాష్ట్ర ప్రభుత్వం తరపున అన్నదాత సుఖీభవ వస్తుంటే కేంద్ర ప్రభుత్వం తరపున పీఎం కిసాన్ వస్తుంది. రెండు కలిపితే దాదాపు ఏడు వేల రూపాయల డబ్బులు ఒకేసారి వస్తాయి. కాబట్టి మరి ఈ పీఎం కిసాన్ జాబితాలో అలాగే అన్నదాత సుఖీభవ జాబితాలో పేరుందో లేదో తెలుసుకుని మరి దాంట్లో ఈకేవైసీ లేదా ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేది కూడా మీరు తెలుసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంది. కాబట్టి ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకున్నారా లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఒకవేళ బ్యాంక్ అకౌంట్ ఏదైనా ప్రాబ్లం ఉంటే నేను గత వీడియోలో చెప్పినట్లు మీరు చేయాల్సింది ఏంటంటే మీరు కొత్త పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. ఈ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది కనుక ఓపెన్ చేసుకుంటే కూడా మీకు డబ్బులు అనేది చాలా ఈజీగా మీ అకౌంట్లోకి రావడం జరుగుతుంది. కాబట్టి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. తప్పనిసరిగా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేది మీరు ప్రధానంగా చూసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంది. మరి ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ ఉంటేనే మీకు ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా మీరు తెలుసుకుని దాని ప్రకారం మీరు ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి అనేది పొందవచ్చు అనమాట. మరి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోండి. మరి దీంతో పాటుగా జాబితాలో కూడా పేర్లు చెక్ చేసుకోండి. ఈ జాబితాలో మీ పేర్లు ఉంటేనే మీకు ఇక్కడ ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు వస్తాయి. కాబట్టి జాబితాలో పేరు ఉందా లేదా అనేది ప్రధానంగా మీరు చెక్ చేసుకోవాల్సినటువంటి అవసరం కూడా ఉంది. జాబితాలో ఉంటేనే డబ్బులు వస్తాయండి. ఒకవేళ చెక్ చేసుకుంటే మీరు జాబితాలో కనుక పేరు లేకపోతే మళ్ళీ కూడా మీరు ఈ జాబితాలో పేరు వచ్చే విధంగా ఇప్పటికి కూడా అవకాశం ఉందని చెప్పేసి ఏపీ ప్రభుత్వం చెప్పింది. మరి ఈలోపు మీరు ఇవన్నీ కూడా సరి చేసుకుని ఒకవేళ జాబితాలో కనుక పేరు లేకపోతే మీరు నేరుగా రైతు సేవా కేంద్రానికి వెళ్తే ఏపీలో ఉన్న రైతులు, తెలంగాణలో ఉన్న రైతులైతే ఏఈఓ గారిని కలిస్తే మీకు యొక్క పథకానికి సంబంధించిన జాబితాలో మరొకసారి మీకు అవకాశం కల్పిస్తారు. దాని ద్వారా మీరు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి మరియు అన్నదాత సుఖీభవ మరియు రైతు భరోసా ద్వారా మీరు లబ్ధి పొందడానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. మన రెండు తెలుగు రాష్ట్రాల్లోని రైతులు కూడా మరి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా మీరు చేయాల్సినటువంటి పనులు ఇవేనమాట. ఖచ్చితంగా ఈ విషయాలను మీరు దృష్టిలో పెట్టుకుని దాని ప్రకారం మీరు కనుక లబ్ధి పొందినట్లయితే మీకు ఈ పీఎం కిసాన్ మరియు అన్నదాత సుఖీభవ, రైతు భరోసా పథకాల ద్వారా మీరు ఎప్పటికప్పుడు లబ్ధి పొందుతూ ఉండొచ్చు. కాబట్టి ఏ రైతు కూడా ఇక్కడ అప్డేట్స్ తెలుసుకుంటూ ఈ పీఎం కిసాన్ మరియు సమ్మాన్ నిధి అలాగే అన్నదాత సుఖీభవ, రైతు భరోసా పథకాల ద్వారా ఎప్పటికప్పుడు లబ్ధి పొందుతూ ఉండండి. చాలామంది రైతులు ఇంకా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందలేకపోతున్నారు. మరి అటువంటి వాళ్ళంతా కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు మీకు మరింత సమాచారాన్ని, మరిన్ని అప్డేట్స్ను అందిస్తూ ఉంటాను. మరి ఖచ్చితంగా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఇప్పటికే చాలా లేట్ అయింది, మనకు అందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ యొక్క పథకానికి సంబంధించి ప్రధాని మోదీ గారు ఆగస్టు రెండవ తారీఖున వారణాసి పర్యటన సందర్భంగా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన ఇరవై విడత రెండు వేల రూపాయలను విడుదల చేస్తూ రైతులకు మరింత మేలు చేయబోతూ ఉన్నారు. మరి ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు.